Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి మీటింగ్లో ఆయన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులకు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఒక భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగినటువంటి వారికి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి, డి పట్టాలు కలిగిన వారు, అసైన్డ్ భూములు కలిగిన వారు, ఇనాం భూములు కలిగినటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సహాయాన్ని అందిస్తామని చెప్పేసి ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి గత ఖరీఫ్ సీజన్ నుంచి కూడా ఈ ఖరీఫ్ సీజన్ వరకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం అనేది వాయిదా పడుతూ వస్తుంది. ఎందుకు వాయిదా వేస్తున్నారంటే ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, అన్నదాత సుఖీభవ పథకాన్ని మామూలుగా విడుదల చేద్దామని ఆయన అనుకున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలను ఓకే అంటే పద్నాలుగు వేల రూపాయలను విడతల వారీగా ఇస్తాం కాబట్టి ఈ డబ్బులు రైతులకు ఎటు కాకుండా అయిపోతాయి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో కలిపి పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ రెండు కలిపి ఇస్తే రైతులకు కొంతమేర లబ్ధి జరుగుతుందనే ఉద్దేశంతో రెండింటినీ కలిపి ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు సంవత్సరానికి ఏర్పాట్లు చేశారు. మరి ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో, తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడు వే మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇలా మొత్తం మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి ఇరవై వేల రూపాయల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి ఈ యొక్క డేట్ కూడా మొన్న జరిగినటువంటి మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ కూడా ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క జూలై రెండవ వారంలో ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు అంగీకారం తెలిపారు. మళ్ళీ మరి ఈ జూలై రెండవ వారంలో డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు డబ్బులు వస్తాయి, ఒకవేళ రైతులకు ఏదైనా ఎన్పిసిఐ లింక్ కనుక ప్రాబ్లం ఉంటే ఆ రైతులు ఏం చేయాలి, అలాగే అర్హుల లిస్టులో ఇప్పటికే నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులు అర్హులు అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల జాబితాలో మీ పేరు లేకపోతే మీరు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. మరొక పది రోజుల్లో మనకు తప్పనిసరిగా డబ్బులను వేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆలోపు రైతులు చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. మరి ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నవారు కానీ, అలాగే మిగిలినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే కూడా అవన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తాను. మీకు దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. లైక్ బటన్ తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోను షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీతో పాటుగా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మనకు వెంటనే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కడం కూడా మర్చిపోవద్దు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ అని చెప్పి పదకొండు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తుంటే ఆ డబ్బులను రైతులకు సరిపోవని చెప్పి మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారు పెంచి అన్నదాత సుఖీభవ పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకం కింద ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున రెండూ కలిపి ఇరవై వేల రూపాయలను రైతులకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలైతే జారీ చేసింది. మరి ఈ జూన్ నెలలో ఇస్తారని చెప్పి చాలామంది అనుకున్నారు, చెప్పడం కూడా జరిగింది. కానీ జూన్ నెల అయిపోయి జూలై నెల మొదలైంది. మరి ఈ నెల ఏడవ తారీఖునే ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. మరి తొలి విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనేది ముఖ్యంగా మనం చూస్తే ఎవరైతే రైతులు eKYC, N P C I link, farmer I D registration ఈ మూడు పనులు ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క మూడు పనులు చేసుకున్న రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది. ఇక ఈ మూడు పనులు ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు ఎక్కువగా మనకు ఇక్కడ డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి రైతులు ఇప్పటికే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పైగా మందికి పైగా రైతులు ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి డబ్బులను విడుదల చేయబోతోంది. ఇంకా నలభై ఐదు వేల మంది ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. వారు కూడా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన సమయం కూడా వచ్చింది కాబట్టి వెంటనే మీరు ఆలస్యం చేయకుండా ఈకేవైసీని వెంటనే కూడా పూర్తి చేసేయండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు పొరపడుతున్నది ఏంటంటే వాళ్ళు గతంలో మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ పొందినప్పుడు కానీ లేకపోతే పీఎం కిసాన్ డబ్బులు పొందినప్పుడు కానీ ఏదో ఒక అకౌంట్ ఇచ్చి ఉంటారు. ఆ అకౌంటుకు ఎన్పిసిఐ లింక్ అప్పట్లో యాక్టివ్గా ఉంటుంది. మరి డబ్బులు పడుతూ ఉంటాయి. మరి ఇప్పుడు కూడా అదే అకౌంట్కి డబ్బులు వస్తాయి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి రైతుకు ఈకేవైసీ ఉంటుంది, ఎన్పిసిఐ లింక్ ఉంటుంది, ఫార్మర్ ఐడి కూడా చేసుకొని ఉంటారు. ఇవి మూడు కూడా ఉన్నా కూడా డబ్బులు పడకపోవడానికి కారణం అయితే ఉంది. అది బ్యాంకు ఖాతా ప్రాబ్లం వల్లే ప్రభుత్వం ఏం చేస్తుంది, నేరుగా మన ఖాతాకు డబ్బులు వేస్తుంది. డీబీటీ ద్వారా డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అంటారు, అదే ఆధార్ బేస్డ్ పేమెంట్లు అన్నమాట. ఇవన్నీ కూడా అంటే ఆధార్ కార్డు లింకు ఏ అకౌంట్కి ఉంటుందో తాజాగా ఆ అకౌంట్లోకి మనకు డబ్బులు రావడం జరుగుతుంది. మరి పాత అకౌంట్ పక్కన పెట్టేయండి. ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లం కనుక మీకు ఉంటే, అన్నీ చేసుకున్నా కానీ డబ్బులు పడకుండా ఎవరికైనా ఉంటే మీరు మీరు కనుక ఏం చేస్తారంటే ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది మార్చడానికి ప్రయత్నం చేయండి. అంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నేను చాలా వీడియోలో చెప్తూ ఉన్నాను. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసేటప్పుడు మీరు ప్రభుత్వ పథకాలను కనుక చూస్తే అక్కడ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఈ యొక్క అకౌంట్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. మీకు వెంటనే కూడా ఈ స్కీమ్స్కు రావడం అంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల డబ్బులు నేరుగా రావడం జరుగుతుంది. అలాగే ఏ అకౌంట్లకు ముందుగా డబ్బులు పడతాయి అనేది చూస్తే ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు గ్రామీణ ప్రాంత బ్యాంకులకు అలాగే మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకు తొందరగా డబ్బులు పడతాయండి. మీరు ఏ పథకమైనా తీసుకోండి, ఒక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కాదు, ఇప్పటికే మన ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన మనకు ఏదైతే గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులు ఉందో అది కానీ, అలాగే ఇప్పుడు తల్లికి వందనం విడుదల చేశారు తాజాగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కానీ ఎక్కువగా గ్రామీ బ్యా గ్రామీణ బ్యాంకులు ఉంటాయో ఆ గ్రామీ ఆ బ్యాంక్ అకౌంట్లకు అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకు డబ్బులు జమ కావడం జరిగింది. రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మీరు గమనించాలి. రైతులు కూడా మరి ఎందుకంటే మనకు మిగిలినటువంటి పెద్ద బ్యాంకుల పైన ఈ రూరల్లో ఉన్నటువంటి బ్యాంకుల్లో వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రైతులు ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోయినా ఏదో ఒక నెట్ సెంటర్ దగ్గరికి వెళ్తే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయ చేసి చేయమని చెప్తే కనుక ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. మరి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. అలాగే రైతులంతా కూడా ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది అర్హులు అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మరి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు గనక లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ లిస్టులో గనక ఆ పేర్లు లేకపోయినా మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ ఎంఆర్ఓ కార్యాలయంలో కానీ మీరు సరి చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ప్రభుత్వం ఈసారి చాలామందికి అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా గతంలో భూమి ఉన్నటువంటి రైతులకు, కౌలు రైతులకు మాత్రమే డబ్బులు వచ్చాయి. ఇప్పుడు అలా కాకుండా రైతులు, భూమి ఉన్నటువంటి రైతులే కాకుండా కౌలు రైతులు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగినటువంటి రైతులు, దేవాదాయ భూములు కలిగినటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇప్పుడు కొత్తగా తాజాగా అసైన్డ్ భూములు కలిగిన వారు వారు డీ పట్టా భూములు కలిగిన వారు, అలాగే మనకు ఇనాం భూములు కలిగినటువంటి ఈ పట్టాలు ఉన్నటువంటి వారికి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇస్తామన్నారు. ఒకసారి మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఈ పట్టాలు కలిగినటువంటి వారు ఒకసారి సంప్రదిస్తే వారు అక్కడ ప్రాసెస్ చేస్తారు. దాని ప్రకారం మీరు గనక చేసుకుంటే మీకు ఈ నెలలో విడుదలయ్యే అయ్యేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు జమ అవుతాయి. ముఖ్యంగా నేను చెప్పినటువంటి బ్యాంకు ఖాతాలకు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. తాజాగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీరు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ ఉన్న బ్యాంక్ అకౌంట్లకైనా పర్వాలేదు, ఎన్పిసిఐ లింక్ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులకు సంబంధించిన మరొక తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.